హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో స్పెషల్ రెసిపీ ఫిష్ పికిల్ ఇలా రెడీ చేసుకుని స్టోర్ చేసుకుంటే 10 డేస్లోనే ఖాళీ చేస్తారు. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఎక్కడ కూడా వాటర్ తగలకుండా దీన్ని గ్లాస్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు.
సో ఫుల్ ప్రాసెస్ చూడండి. 1 కేజీ ఫిష్ తీసుకున్నాక ఇలా పీసెస్గా కట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon పసుపు వేసుకొని ఇలా పక్కన ఉంచండి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి మసాలా తయారు చేసుకుందాం. అండ్ దీనికి కావాల్సినవి 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 దాల్చిన చెక్క, 2 యాలకులు వేసి కొంచెం దోరగా వేంపి మిక్సీ పట్టేసేయండి.
ఇలా మిక్సీ పట్టుకున్న మసాలాని ఒక బౌల్లో తీసుకొని పక్కన ఉంచండి. అండ్ 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా దూరగా ఫ్రై చేసి మిక్సీ పట్టేసి పక్కన ఉంచండి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని 250 ml వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ని 2 బ్యాచెస్గా ఇలా వేసుకొని ఆయిల్లో రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా రెడ్గా వేపుకున్నాక ఇవి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టండి. అండ్ ఇప్పుడు అదే ఆయిల్లో పోపు వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ అల్లం వేసి ఒక 1 మినిట్ ఫ్రై చేయండి. అండ్ ఇప్పుడు కొత్తిమీర వేయండి. ఒక 4 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 table spoon salt and 4 table spoon కారం. అండ్ మీ రుచికి తగ్గట్టు మీరు కారం వేసుకోవచ్చు. సో ఇలా 4 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ దాకా ఇవన్నీ మసాలాలన్నీ కుక్ చేయండి. అండ్ పక్కన పెట్టుకున్న ఇప్పుడు మసాలా కూడా వేసేయండి ఇందులోనే. ఇప్పుడు ఇదంతా బాగా కలిపాక అండ్ ఒక 10 వెల్లుల్లి తీసుకొని ఇలా దంచుకొని వేసుకోండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. సో ఇక అంతా కలిపాక ఇప్పుడు పీసెస్ వేసుకున్నాక ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇంకా ఇప్పుడు ఈ కడాయిని పక్కకు దింపి ఒకసారి అంతా కలుపుకున్నాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మెంతి పొడి ఉంది కదా, అదొక టేబుల్ స్పూన్ వేసి బాగా కలిపేయండి. ఇలా అంతా కలుపుకున్నాక ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని అదే గ్లాస్ జారు తడి లేకుండా చూసుకోండి, మళ్ళీ తడి ఉంటే బూజు వస్తుంది. సో ఇలా అంతా కూడా ఫిష్ పికెల్ అంతా కూడా ఈ గ్లాస్ జార్లో వేసుకున్నాక అండ్ ఇప్పుడు పూర్తిగా చల్లారాకే ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ రసం అనేది దీంట్లో వేసుకోవాలి. పూర్తిగా చల్లారాకే వేసుకోవాలి, లేదంటే చేదు వస్తుంది. సో ఇంతేనండి, ఇదే ప్రాసెస్లో ఇదే విధంగా చేపల పచ్చడి రెడీ చేసుకున్నారంటే ఎక్కువ రోజులు చాలా ఫ్రెష్గా కలర్ఫుల్గా ఇలాగే ఉంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీ ఈ చేపల పచ్చడి చాలా టేస్టీ, చాలా బాగుంటుంది. సో మీ ఇంట్లో మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.